Welcome back to my YouTube channel. ఈరోజు నేను మునగాకుతో రైస్ ఏ విధంగా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. మునగాకుతో రైస్ మీరు ఎప్పుడైనా తిన్నారా, అసలు విన్నారా? కామెంట్ చేయండి. అండ్ మీలో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel Blessy Talks Telugu channel. And weekly once మునగాకు తినడానికైతే ట్రై చేయండి, ఎందుకంటే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. అండ్ మునగాకుని ఈ విధంగా కడిగి నీట్గా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం కందిపప్పు మినపప్పు అయితే వేసుకొని రోస్ట్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ నేను రోస్ట్ అయిన తర్వాత 6-7 ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. సో యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు మంచి నువ్వులు అయితే యాడ్ చేసుకోవాలి. సో మంచి నువ్వులు కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీద మంచి గోధుమ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే దీన్ని కొంచెం సేపు చల్లార్చి పెట్టి తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సో ఆ ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను, నా వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే మరి ప్యాన్ పెట్టి మనం ఏదైతే శుభ్రం చేసుకున్నామో మునగాకును కూడా ఇందులో ఇప్పుడు వేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సేపు దీన్ని చల్లారబెట్టాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఆల్రెడీ మనం రోస్ట్ చేసుకున్న ఎండుమిర్చి వాటిని వేసుకోవాలి. సో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అండ్ చల్లార్చిన తర్వాత మునగాకును కూడా వేసుకోవాలి. సో మునగాకును వేసుకొని కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోండి. అండ్ ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టీ స్పూన్స్ ఘీ అయితే యాడ్ చేశాను. సో ఘీ యాడ్ చేసిన తర్వాత ఆయిల్ కూడా వేసి ఇప్పుడు అందులోకి ఆవాలు, గార్లిక్ అండ్ ఆనియన్ వేసుకోవాలి. అండ్ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అండ్ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. సో వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఆల్రెడీ మనం వేయించుకున్న పల్లీలు అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా పల్లీలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ ఇప్పుడు మనం ఏదైతే ఉడికించుకున్న వైట్ రైస్ ఉంటుందో సో ఆ వైట్ రైస్ని ఇందులో వేసుకోవాలి. సో వేసుకొని కలుపుకోవాలన్నమాట. సో వన్స్ కలుపుకున్న తర్వాత ఏం చేయాలంటే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో మునగాకు పొడి, ఆ పొడిని ఇందులో వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇందులోకి ఏం చేయాలంటే కొంచెం పసుపు, కొంచెం కారం పొడి, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత కూడా హై ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. సో చూసారా, ఈ విధంగా కలిపిన తర్వాత ఇక్కడ నేనైతే ఘీ అయితే యాడ్ చేశాను. 2 ఘీ అయితే వేసుకోవాలి. అండ్ వేసుకుని బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. Thank you friends, bye.